జర్నలిస్టులపై దాడులు అధికమయ్యాయి. ముఖ్యంగా సెలబ్రిటీగా ఉండి ఒక వ్యక్తి మీడియా అనే గౌరవం కూడా లేకుండా మీడియాలో వచ్చే కథనాలపై, మీడియా సంబంధించిన వ్యక్తులపై, కెమెరామెన్లపై, రిపోర్టర్లపై నానా దుర్భాషలాడటం, అంతేకాకుండా విధి నిర్వహణ ఉన్న జర్నలిస్టులపై చేయి చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి వికృత చేష్టలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ ఇటువంటి దాడులను పూర్తిగా వ్యతిరేకిస్తుంది. జర్నలిస్ట్ ఎవరైనా సరే వాస్తవాలను ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంటుంది. విధి నిర్వహణలో వారు చేసేదంతా కూడా వ్యక్తిగతమైన స్వార్థం ఉండదు. అలాంటి నిజాయితీగా పనిచేసే జర్నలిస్టుల పైన ఈరోజు దాడులు చేయడం అనేది ఒక బెదిరింపు చర్యగా మేము భావిస్తున్నాం. ఇలాంటి బెదిరింపులకు ఏ జర్నలిస్టు భయపడడు. ఇకపైనైనా పేరొందిన వ్యక్తులై సమాజంలో పెద్దగా ఉన్నటువంటి వ్యక్తులు మీడియాను గౌరవించడం అనేది తెలుసుకోవాలి. మీడియా అవసరమైన ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ముందుంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈ ఘటనకు కారణమైన వాళ్ళపై చర్యలు తీసుకోకపోతే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా, రెండు రాష్ట్రాల్లో కూడా, జిల్లాల వ్యాప్తంగా కూడా నిరసనలు చేయనున్నాము. భవిష్యత్ కార్యాచరణ త్వరలో ప్రకటిస్తామనేది తెలియజేస్తున్నాం.
నా పేరు చక్రవర్తి, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. మీ అందరికీ తెలిసిందే. ప్రపంచంలో నలుమూలల ఏ సంఘటన జరిగినా ముందుండే నడిపించేది మనం మీడియా వాళ్ళం. కెమెరామెన్లు కావచ్చు, రిపోర్టర్లు కావచ్చు. ఎవరిని సెలబ్రిటీ చేయాలన్నా, ఏ ప్రజాప్రతినిధి వార్త రాయాలన్నా అందరం మనమే. వీళ్ళందరినీ మనం తయారు చేస్తేనే వీళ్ళు సెలబ్రిటీలు అయ్యారు. ఈరోజు ఆయన వ్యక్తిగతంగా ఆయన కుటుంబంలో సమస్యని మీడియా మీద చూపించడం అనేది చాలా దుర్మార్గమైన చర్యగా అభివర్ణించాలి. ఈ మధ్య మీడియా వాళ్ళపై దాడి చేయడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. కాబట్టి ప్రతి జర్నలిస్టు ప్రతి సంఘటనని ప్రజలకి చేరువ చేయాలని ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నంలో భాగంగా వాళ్ళ వృత్తి ధర్మం అది. అటువంటి పరిస్థితుల్లో మోహన్ బాబు గారు అలా ప్రవర్తించడం అనేది చాలా హేయమైన చర్యగా ఖండిస్తున్నాం.
తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేసి ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరిపైన భౌతిక దాడి చేయడం అనేది చాలా తప్పు. అటువంటిది ఫోర్త్ ఎస్టేట్ అయిన మీడియా పైనే అతను భౌతిక దాడి చేశాడంటే డబ్బున్న అహంకారమా ఏందో తెలియాలా? మరి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రికి జర్నలిస్టుల తరపున మేము కోరుకునేది ఏంటంటే తక్షణమే కేసు కట్టి అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే నెల్లూరు జిల్లాలో ఏ జర్నలిస్ట్కి ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ముందుంటుందని.